ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు గల వారఫలాలు Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం బృహస్పతి నాలుగో ఇంట్లో ఉన్నందున మీరు ఈ వారం ప్రయోజనాల్ని పొందుతారు. దీర్ఘకాలిక పెట్టుబడి పెడితే మీరు దాని నుండి చాలా ప్రయోజనం పొందవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా ఈ కాల వ్యవధి మీకు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందుల్ని ఎదుర్కోరు. అయితే ఏదేమైనప్పటికీ మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడం కోసం యోగా మరియు వ్యాయామాల్ని ఆచరించాలి. ఇంకా ఈ వారం మీరు ఎక్కువ కాలం పెట్టుబడి పెడితే మీరు చాలా ప్రయోజనం పొందవచ్చు. అయితే దీనికోసం మీరు ఇంటి పెద్దల్ని సంప్రదించిన తర్వాత ఏదైనా నిర్ణయానికి రావాలి. అలాగే ఈ సమయంలో మీ తోబుట్టువుల ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ ఈ వారం మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. దీనిపై మీరు డబ్బులు కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ సమయంలో మీరు కుటుంబ బాధ్యతలన్నింటినీ చూసుకుంటారు. ఇంట్లో కూడా మీకు గౌరవం ఇస్తుంది. ఇంకా ఈ సమయంలో మీరు మరియు మీ ప్రేమికుడు ఒకరితో ఒకరు మంచి సమయం గడపలేరు. అలాగే మీ బిజీ జీవితం నుండి కొంత సమయం తీసుకొని ప్రేమికుడికి ఇవ్వండి. అప్పుడే మీరు మీ సంబంధాన్ని చాలా వరకు రక్షించుకోగలుగుతారు. ఇంకా మీ ఉన్నతాధికారులు మీ కార్యాలయంలో ఉద్రేకపడవచ్చు. దీనివల్ల వారు మిమ్మల్ని పనులు మరియు బాధ్యతల గురించి తీవ్రంగా పరిగణించరు. మీ నుండి కొంత పనిని తీసుకొని వేరొకరికి ఇవ్వండి. అలాగే మీరు విజయాన్ని సాధించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఇంకా ఈ వారం విద్యారంగంలో వచ్చే అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దీనివల్ల మీరు రీఫ్రెష్ అవుతారు. అలాగే ఒత్తిడి లేకుండా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ అధ్యయనాలతో పాటు శారీరక శ్రమలకి కూడా కొంత సమయం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8, 10 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.